బండికి రికార్డు లేదు.
ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా వన్ సైడ్ పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. వన్ వీక్ ఒక సైడ్ పార్కింగ్, వన్ వీక్ ఇంకో సైడ్ పార్కింగ్ పెడుతున్నాము. కాబట్టి ఎక్కడైతే మేము no-parking బోర్డ్స్ పెట్టామో అక్కడే పార్కింగ్ పెట్టుకోవాల్సిందిగా ప్రజలందరినీ కోరుతున్నాము. ప్రజలు పోలీసులకి దయచేసి సహకరించండి. రాంగ్ పార్కింగ్ లో పెట్టినట్టయితే thousand thirty five fine impose చేస్తున్నాము. అలాగే వెహికల్స్ ఉన్న వాళ్ళు తప్పనిసరిగా బండి రికార్డ్స్ అంటే లై లైసెన్స్ ఉండాలి, తర్వాత ఆర్సీ ఉండాలి, మరియు ఇన్సూరెన్స్, పొల్యూషన్ ఉండేటట్టు చూసుకోండి.